నా పేరు జనపరెడ్డి అప్పారావు. మా తండ్రి గారి పేరు జనపరెడ్డి భువనేశ్వరరావు. మా తాతగారి పేరు జనపరెడ్డి చెల్లయ్య. మా గ్రామం వంట్ల మామిడి, పాడేరు మండలం, అల్లూరిసీతారామరాజు జిల్లా. ముఖ్య విషయం ఏంటంటే, మా గ్రామంలోని పట్టాదారులకు సమస్యలు ఏర్పడుతున్నాయి. ఎందుకంటే తప్పుడు పత్రాలు సృష్టించిన వారికి మాత్రం మరి వారికే న్యాయం జరిగేటట్లు జరుగుతుంది. మా గ్రామంలోని పూర్వం పట్టాదారులకు మాత్రం అన్యాయం జరుగుతుంది. ఉదాహరణ, రెండు వేల ఇరవై మూడులో ఒక టీచర్ టీచర్కి సెక్రటరీ వారు ఎన్ఓసి జారీ చేశారు. ఆ ఎన్ఓసి మరి భూమి ఇంకొకరి పేరు మీద ఉంటే వారికి ఎవరు అమ్మారో టీచర్కి, అతనికి రిజిస్ట్రేషన్ కాలేదు. టీచర్కి ఎలాగా మరి ఎన్ఓసి జారీ చేశారు, లైసెన్స్ ఇచ్చారు. ఇదిగో ఇది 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 కరెంటు వాళ్ళకి సెక్రటరీ వారు జారీ చేసింది. కరెంటు వాళ్ళది భూమి కాకపోయినా జారీ చేశారు. అదేవిధంగా లైసెన్సు, ఇది లైసెన్సు. ఈ ఈ విధంగా సర్టిఫికెట్లు ఇలా జారీ చేసేయడంలోని వాళ్ళు వ్యాపారాలు సాగించుకుంటున్నారు. మరి ఆ టీచర్ అది జీ జీపీఎస్సీ గవర్నమెంట్ టీచర్. ఇది ఈ విషయాన్ని జిల్లా యంత్రాంగానికి తెలియచేయడం జరిగింది. అలాగే పంచాయతీ అధికారులు వారికి కూడా తెలియచేయడం జరిగింది. కారణం అది ఇప్పటికి నెలలు తడబడుతున్నా జాప్యం చేస్తూనే ఉన్నారు. కారణం తెలియటం లేదు. మేము రద్దు ఎన్ఓసి లైసెన్సు రద్దుపరచాలనేసి మేము తెలియజేస్తు తెలియజేసినప్పటికీ అది షాపు అలా రన్ చేస్తూనే ఉన్నారు. రెండు వేల ఇరవై మూడు నుండి ఇప్పటి వరకు ఎటువంటి భూ హక్కు పత్రాలు లేకపోయినా వారికి మాత్రం అవకాశం కల్పిస్తున్నారు. ఇలాగే ఉంటే పట్టాదారులకు ఎటువంటి న్యాయం జరుగుతుంది? దయచేసి ఇది పంచాయతీ అధికారులు దృష్టిలో పెట్టుకొని వెంటనే డిఎల్పిఓ గారు, జిల్లా పంచాయతీ అధికారి గారు అధికారి వారు గారు వెంటనే దీన్ని స్పందించి రద్దుపరిచేటట్లు చేయాలి. వారు ఇదే విషయాన్ని మేము గ్రీవెన్స్లో పెట్టగా తదుపరి ఎంఆర్ఓ వారి నుండి ఒక ఆదేశాలు జారీ చేశారు. ఆర్సీ నెంబరు మూడు వందల ఏడు రెండు వేల ఇరవై ఐదు. ఈ ప్రకారంగా ఈ ఆర్సీ నెంబర్తో పాటు ఇప్పుడున్న ఎంఆర్ఓ గారు ఆదేశాలు జారీ చేశారు. అదే అదే టీచరు షాపు నడిపిస్తున్న ఇప్పుడు టీచరు ఆ భూమి ఓన్రు చింగన్న అనే పేరు మీద ఉన్నది. ఫలానా సర్వే నెంబరు నలభై ఒకటిలో ఒకటి అరవై రెండు సెంట్లకి వాళ్ళు హక్కుదారులు ఓన్రు చింగన్న అని ఈ ఆదేశాల పరంగా.